అంతే అంటవా?
ఆ వాసన దిగకపోతే.
<laughs>
తగ్గిపోతుంది.
పెద్దగా ఏమవుతలేదు.
నడుముకే ఇస్తుంది.
చిన్నది ఇది.
ఏం కాదు బిడ్డ.
నొప్పి తక్కువ కానీ బిడ్డ నీకు. ఏం కాదు, నొప్పి అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. ఇంక ఇయ్యనే ఇయ్యలేదే, ఇంక ఈయనే ఇయ్యలే బిడ్డ.
మీ నాయన వీడియో తీస్తుంది.
ఇంకా ఇయ్యనే ఇయ్యలే నీకు ఇంజక్షన్.
ఏం కాదు.
అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది బిడ్డ.
మీ హాస్టల్
అయిపోయింది.
హాస్టల్ పంపిస్తాడంట దాన్ని.
అయిపోయింది.
రాయమ్మ రాయ్.
అయిపోయింది, అయిపోయింది బిడ్డ,
రుద్దుకో రుద్దుకో ఇక రుద్దుకో.
రాయ్.
అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, హాస్టల్ నుంచి కాల్ చేశారు. మీ బిడ్డ అడ్డం పడ్డది, తీసుకు వెళ్ళమని. ఇప్పుడు తీసుకువెళ్ళడానికి వచ్చాం. తీసుకువెళ్ళి హాస్పిటల్కి తీసుకెళ్ళాలి ఫ్రెండ్స్. చూడండి.
ఏమో ఇక్కడ కొంచెం తలకి దాకింది అన్నది, కొంచెం బొడుసులాగా వచ్చిందండి.
జర ఉబ్బింది అది తలకాయ.
ఇప్పుడు హాస్టల్ ఉంటున్నావా?
ఇక్కడ ఉబ్బింది గీడ గీడ జర గీడ.
ఎప్పుడు వచ్చింది మరి?
ఇప్పుడే తీసుకొచ్చిన.
ఇప్పుడే తీసుకొచ్చిన పని చేసిందా?
ఇగో ఇక్కడ ఉబ్బింది ఈడ.
పాపం వచ్చిన సుఖం లేదు కదా మీకు.
ఆహా, వాళ్ళ మేడమే ఫోన్ చేసింది ఇప్పుడు కింద పడ్డదా.
దెబ్బ తాకించుకుందా అని వాళ్ళు చేసి తీసుకుపోమని.
ఆడ తాకిందా?
ఆడ దాకిందని వాళ్ళు ఫోన్ చేస్తేనే మళ్ళీ తీసుకొని వచ్చిన.
పాపం ఇంటికి వచ్చినాక అట్లా పసుపు పెట్టి ఫస్ట్ ఎయిడ్ చేసి పంపించిందా?
ఏం కాదు బిడ్డ, అది తుడుస్తుంది అంతే, తగ్గిపోతుంది.
పెద్దగా ఏమవుతలేదు.
అది మొత్తం క్లీన్ చేసి మందు పెడితే ఇంజక్షన్ ఎత్తే అయిపోయా.
తగ్గిపోతుంది.
పసుపు కూడా యాంటీబయాటిక్ కానీ ఇవాళ పసుపులు బాగా
ఇక మనకు స్పాట్లు ఉండేది పసుపే.
అంతే కదా, ఇండియన్ మెడిసిన్
Indian medicine. ఆయన హాస్టల్లో ఫస్ట్ ఎయిడ్ ఉండాలి కదా, ఫస్ట్ ఎయిడ్.
అవన్నీ పెట్టుకోవాలి. అవన్నీ డ్రెస్సింగ్ అని అవి ఇవి కొంచెం యాంటీబయాటిక్స్, యాంటీబయాటిక్ లేకుండా ఫస్ట్ ఎయిడ్ పెడతారు.
అదే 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 అదే.
కొందరైతే డాక్టర్ని అపాయింట్ పెట్టుకుంటారు.
ఉంది సిస్టర్ ఉంది,
అంతే అంటవా?
ఆ వాసన దిగకపోతే
ఇక దోమలు ఆలుతాయని మన బాధ.
కట్టి కడితే గాలి తాగకుండా ఆరదన్నట్టు మళ్ళా.
ఏమవుతావా? దానికి ఏమైనా బెల్లం ఉంటుందా?
ఏముండదు కానీ.
మరి యాంటీబయాటిక్ అది కాదు, రాదు దగ్గరికి.
నడుముకే ఇస్తుంది.
చిన్నది ఇది.
ఏం కాదు బిడ్డ.
నొప్పి తక్కువ కానీ బిడ్డ నీకు. ఏం కాదు, నొప్పి అయిపోయింది, అయిపోయింది, ఇంక ఇయ్యనే ఇయ్యలేదే, ఇంక ఈయనే ఇయ్యలే బిడ్డ.
మీ నాయన వీడియో తీస్తుండు.
ఇంకా ఇయ్యనే ఇయ్యలే నీకు ఇంజక్షన్.
ఏం కాదు.
అయిపోయింది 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 బిడ్డ.
మీ
అయిపోయింది.
హాస్టల్ పంపిస్తాడంట దాన్ని.
అయిపోయింది.
బాయ్ అమ్మ, బాయ్.
అయిపోయింది అయిపోయింది బిడ్డ,
రుద్దుకో రుద్దుకో ఇక రుద్దుకో
బాయ్.
అయిపోయింది.
అందులో ఉంది.
రుద్దుకో.
అయిపోయింది. దానికి ఏడుస్తావా పింకి? అయిపోయింది.
తొందర తగ్గాలంటే మరి ఏమనుకున్నావు మళ్ళా?
అయిపోయింది బిడ్డ. అయిపోయింది. ఏడిచింది ఏడనా?
ఖమోష్, ఎంజాయ్.
ఇంకన్నా?
కాలేదు, రెండు కాళ్ళు ఇటు పెట్టు.
ఎట్లా ఉంది?
ఇప్పుడు మార్నింగ్ అయింది ఫ్రెండ్స్. మార్నింగ్ అయిన తర్వాత చూద్దాం. నైట్ హాస్పిటల్ తీసుకుపోయినాం కదా, ఇంకా ఇట్లా అయింది. పప్పులు గిట్లా తినకపోతే తొందరగా కవర్ అయిపోతుంది. ఈ కాలు కూడా తాకింది కొంచెం, ఈ కాలుకి అంత తాకలే, ఏర్పడుతుంది ఇక. ఈ కాలు కొంచెం తాకింది, ఈ కాలుకి బాగా తాకింది. ఇక్కడ నెత్తికి కూడా ఏమో బుడిపలాగా అయ్యిందట. గిన్నె తగ్గిందా? తగ్గలే కదా, కొంచెం అట్లే ఉందిగా.
ఉంది.
ఇక బుడిపే తాకింది, బుడిపే. లేచినాడు అటు ఇటు మంచిగా నడుస్తావా, కుంటుతావా?
నడుస్తున్నాయి. నడుస్తున్నాయి.
నడు అటు ఇటు చూద్దాం. అసలు ఏమైంది హాస్టల్లో, నువ్వు ఎట్లా పడ్డావు చెప్పు, గట్టిగా మాట్లాడు, నాకే జ్వరం వచ్చింది. గట్టిగా
బెల్ అయింది డాడీ. బెల్ అయితే రోల్ కాల్ అవుతుందని ఉరికొచ్చిన.
అంటే ఏంటిది?
రోల్ కాల్ ప్రేయర్ అవుతుంది డాడీ. ప్రేయర్.
రోల్ కోలా?
సాయంత్రం
రోల్ కోల్.
గేమ్స్ బెల్ అయిపోయినాక అవుతుంది కదా డాడీ, నేషనల్ గేమ్ పాడతారు కదా, అందుకని ఉరికొచ్చిన. బెల్ అయిందని ఉరికొచ్చిన. ఉరికొస్తే నేను చూసుకోకుండా ఉరికొచ్చిన, రాయి తాకింది కాలుకి, తాకి పడ్డా. అప్పుడు ఇంకొక రాయి ఉందాడ, అది ఇక్కడ తాకింది.
మరి ఇంకా దెబ్బ తాకితే నెత్తికి బాగా తాకుతూనే ఉబ్బింది అది.
మేడం టాబ్లెట్ ఇస్తా అన్నది, అప్పుడే మీరు వచ్చింది.
ఏం కాదులే, తాకుతుందిలే. ఆ నెత్తికే మరి నెత్తికి బుడుపు వచ్చింది కదా, దానికి ఎట్లా
తగ్గుతుంది డాడీ, అది తగ్గుతుంది.
తగ్గుతుంది అంటావా? నొప్పి లేస్తలే.
కొంచెమే తెలుస్తుంది డాడీ.
రాత్రి మాకు ఫుల్ జ్వరం. అటువంటి టైంలో నీ కాడికి వచ్చినాం తెలుసా నీకు? అది తెలియదుగా.
తెలియదు డాడీ.
మరి ఫుల్ జ్వరం, పొద్దంతా వండుకొనే ఉన్నా నేను. ఇగో వీళ్ళు కాళ్ళు లెక్కలు ఒత్తుకుంటున్నారు. వీళ్ళు స్కూల్కి పోలే, కాళ్ళు లెక్కలు ఒత్తుకుంటే వీళ్ళు ఉన్నారు.
నీకు జ్వరం వచ్చిందని నాకు తెలియదు డాడీ అప్పుడు. అప్పుడు నేను కవిత మేడంతో ఫోన్లో మాట్లాడదాం అనుకున్నా, కానీ కవిత మేడం వెళ్ళిపోయింది గేమ్స్ బెల్ అయిందని.
ఆ రాత్రిలో వచ్చినాం మేము. ఫుల్ చలి పెడుతుంది జ్వరం వచ్చేటప్పుడు కూడా మస్తు జ్వరం నాకు, అయినా కానీ వచ్చిన. చూసినావు కదా?
చూసిన డాడీ.
ఏం చూసినావు?
నాకు ఇంటికి వచ్చినాక మమ్మీ చెప్పింది మీ డాడీకి జ్వరం వచ్చిందని.
దాకా తెలియలే నీకు?
తెలియలేదు డాడీ.
ఏమో కూడా జ్వరమే ఉంది ఫ్రెండ్స్, కొంచెమే జ్వరం, నా అంతా కాదు కానీ కొంచెమే వచ్చింది. చెప్పే నీకు దీనికి ఇట్లా దెబ్బ తాకంగానే ఏమనిపించింది? గట్టిగా మాట్లాడు.
నాకు మస్తు భయమైంది మరి మేడం ఫోన్ చేయంగానే ఇట్లా దెబ్బ తాకింది అనేసరికి ఇక అసలు ఏడుస్తూనే ఉన్నా, ఏమైందో తెలియదు కదా. కింద పడ్డది.
ఏడితే గుప్తావా?
ఆహా, కింద పడ్డది, రెండు మోకాల దెబ్బలు తగిలినాయి అనేసరికి మస్తు భయమైంది, ఎంతగానో దెబ్బ తాకిందో ఏమైందని.
ఎంతగానో తాకితే అడ్డం పడితే రాసుకుపోతుంది అంతే.
రెండు మోకాలు పగిలిపోయినాయి, మళ్ళీ ఇగో ఇక్కడ తలకు తాకింది అనేసరికి ఇట్లా బొడుపులాగా వచ్చింది అనేసరికి భయమైంది నాకు.
గట్టిగా మాట్లాడు హీరోయిని.
మస్తు భయమైంది.
గట్టిగా మాట్లాడు హీరోయిని, మాట్లాడు. ఇప్పుడు ఏడు, నిజంగా నీకు ఏడుపత్తి ఇప్పుడు ఏడు.
ఇప్పుడు చూసినా కదా దెబ్బ, రాత్రి చూడలేదు కదా, ఎంత తాకిందో తెలియదు. దెబ్బలు రెండు మోకాలు పగిలిపోయినాయి అంటే భయమైంది. ఇప్పుడు చూసినా కాబట్టి ఇంకా కొంచెం మామూలుగా తాకింది అనేసి ఏమంత అనిపిస్తలేదు. చూడలేదు కాబట్టి ఏడుపు వచ్చింది రాత్రి. చూడక ముందు
అమ్మా.
చూసిన తర్వాత కొంచెం ఇక మామూలుగానే తాకింది కదా దెబ్బ అనిపించింది మళ్ళా.
మరి మీకేమనిపించలేదా?
అనిపించింది డాడీ.
నీకేమనిపించింది?
అది నేను ఏడుస్తుంటే అది ఏడిచింది రాత్రి.
ఎవరు?
అన్నం గడిపిది అన్నం తినమంటే కూడా తిన్నాను. ఇప్పుడు పింకి వచ్చినాకనే తింటాం మేము కూడా అని వచ్చేదాకా అట్లనే ఉన్నారు వాళ్ళు. తినకుండా.
అమ్మా. అందుకే మంచిగా చూసుకొని చేసుకోవాలి ఏ పనులైనా. దెబ్బలు చిన్న దెబ్బ తాకింది, పెద్ద దెబ్బలు తాకితే ఎట్లుంటుంది చెప్పు. ఎవరైనా చూసుకొని ఆడుకోవాలి, అర్థమైందా?
ఉరికేటప్పుడు, పోయేటప్పుడు, నడిచేటప్పుడు
చూడు తగ్గింది అవుతుంది కొద్దిగా చూడు.
మందు పెట్టాలి, పెడతాను.
తగ్గింది డాడీ కొంచెం.
కాలు కింది మీద కాను, ఎట్లా కింది మీద కాను.
కింది మీద కాను, టకటకను టకటక. ఏందా గిసని మస్తు చూసినా నేను నాకు చిన్నప్పుడు, కానీ ఇంటికాడ అదే టైలర్ చేసిన నేను చిన్నప్పుడు. కానీ నాకు నొత్తంది, మా వాళ్ళు నేర్పించుడు ఇట్లాంటివి చేయలే. అట్లాంటి దెబ్బలు తాకించుకుంటా కూడా నవ్వుకుంటా హాస్పిటల్లో పోయేది నేను. తెలుసా? మరి అటువంటి పవర్ మనది, మామూలు వాళ్ళం కాదు. ఉండండి ఉండండి, ఏం కాదు. ఏ మందు పెడతావా?
ఆ, ఆ, ఇస్తా.
గోళీలు వేస్తావా? నా గోళీలు ఏవి?
నీవి డాడీ
అన్నీ నేను ఉండగా డాడీ టాబ్లెట్ లేదు.
ఇందులో వేసి.
నీ గోళీలు వేసుకున్నావా?
తిన్నాక వేసుకో.
ఇవాళ ఒక్కళ్ళు ఏంటంటే ఫ్రెండ్స్, అందరికీ ప్రాణాలు మంచిగా లేవు మా ఇంట్లో. నాకు జ్వరం, ఇగో ఈమెకేమో ఇట్లా చేసుకొని వచ్చింది, ఈమెకి జ్వరం. ఈమె ఒక్కతే మంచిగా ఉన్నది ఈమె.
నడుతుంది.
ఆమెకు కూడా సర్ది దగ్గు అవన్నీ ఉన్నాయి. ఆమె కూడా మంచిగా అయింది ఇప్పుడు.
కొంచెం నొప్పి ఉంది కానీ.
ఆడపిల్లలు ఆడపిల్లలు అంటే ఇట్లున్నాయి ఆడపిల్లలు. కూసో బిడ్డ, అట్లా కూసో, ఏం కాదు కానీ కూసో.
మందు పెట్టనీకి రాదని ఆగుతాను.
ఆడపిల్లలు ఆడపిల్లలు అంటే చేత్తో రాస్తావా ఎట్లా రాస్తావు?
దీంతోనే పెడతా.
దేంతో
I love it.
ఏం తాకనీయ బిడ్డ, రాత్రి పెట్టలేదు అట్లనే. ఏం తాకనీయ, మెల్లగా పెడతా.
ఎట్లా నువ్వు చేత్తో ఇట్లా అనుకో బిడ్డ, ఏమో చేత్తో ఏం కాదు కానీ అది నువ్వు అది పెట్టిందంటే నువ్వు
ఆగాగు.
నేను అనల్లా ఇప్పుడు ట్యాబ్లెట్లు వేసుకోవాలి, నువ్వు పెడతావు చెయ్యి, నేనే పెడతా.
టాబ్లెట్ వేసుకుని రీచ్ అవుతుంది కదా.
సరే అన్న మళ్ళీ.
ఏం కాదు కదా, చేతి కడుక్కుంటే అయిపోయి. కడుపులో డేంజరస్ యాసిడ్స్ ఉంటాయి, ఇది ఎటువంటి దాన్నైనా కరిగిస్తాయి. నీకు అలవాటు. పిల్లలంటేనే ఇట్టుంటుంది. ఈ కాలుకు మెల్ల కొంచెమే రాసుకపోయింది, ఎక్కువ ఏం కాదు.
ఇంత మోకాలు రెండు కొట్టుకుపోయినాయి అనేసరికి నాకు భయమైంది.
భయపడితే ఏం చేస్తావు? ఏం చేయలేవు. అబ్బా అయిపోయింది. ఎంజాయ్ పండగ.
కవర్ తీసుకో.
ఓకే బిడ్డ, బాయ్ చెప్పు.
బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.